ఇన్నాళ్ళు మా పొలంలో కలుపు తక్కువ ఉండేది, ధాన్యం దుబ్బులు ఎక్కువ ఉండేవి. ఎక్కడో కలుపులు ఉంటే తీసేవాళ్ళము. అలాగే ఇప్పుడు రాజకీయ నాయకుల్లో కూడా అవినీతి పరులు ఎక్కువైపోయారు, నీతిమంతులు తక్కువ అయ్యారు. అలాగే అధికారుల్లో కూడా లంచం తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు, మంచోళ్ళు తక్కువ, లంచం తీసుకోకుండా ఉండిన వాళ్ళు తక్కువ ఉన్నారు. సేమ్ అలాగే పొలాల్లో కూడా ఇప్పుడు ఎంత కలుపు తీసినా తరగట్లేదు. పొలంలో ఎలాగైతే కలుపు ఎక్కువ అయిపోయి ధాన్యం తక్కువ, ధాన్యం దుబ్బులు తక్కువ, వరి దుబ్బులు, కలుపు దుబ్బులు ఎక్కువ, ఎంత తీసినా తరగట్లేదు. అలాగే మన రాజకీయ నాయకుల్లో లంచం తీసుకున్న వాళ్ళు, అవినీతి పరులు ఎక్కువైపోయారు. వీళ్ళు మంచి నిజాయితీ పరు రాజకీయ నాయకులు తక్కువ అయిపోయారు. సేమ్ పొలంలో అదే పరిస్థితి, ఇవతల సొసైటీలో అదే పరిస్థితి. ఈ అధికారుల్లో అంతే, లంచం తీసుకున్న వాళ్ళు ఎక్కువైపోరు, మంచిగా నీతిమంతులు తక్కువైపోయారు. అంటే ఈ రకంగా పొలంలో అయితే ఎలాగైపోయిందో మన వ్యవస్థ కూడా అలాగైపోయింది.